కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీరామాయణం వాలి సుగ్రీవుల పోరు. చాలా కాలం తర్వాత సుగ్రీవుడు కిష్కింధలో అడుగుపెట్టాడు. పక్కన కొద్దిపాటి స్వజనం రామలక్ష్మణులు ఉన్నారు. సుగ్రీవుడు తన ఉత్తరీయం నడుముకు బిగించాడు. కిష్కింధాపతి కోట ముఖద్వారం ముందు నిలబడి కపివీరుడు సింహగర్జన చేశాడు. ఆ గర్జనలో యుద్ధోత్సాహం ఉంది. సుగ్రీవుని గర్జనలు కొండకోనలో ప్రతిధ్వనిస్తున్నాయి. కోట లోపల ఉన్న వాలికి తమ్ముడి పెడబొబ్బలు వినిపించాయి. మళ్లీ వచ్చినందుకు మండిపడ్డాడు. ఒక్క గెంతులో బయటకు వచ్చాడు. పోరుకి తొడలు చరుస్తున్న సుగ్రీవుణ్ణి చూశాడు. వాలి క్రోధంతో ప్రతి సవాలు విసిరాడు. అన్నదమ్ములిద్దరూ ఒకరిపై ఒకరు తలపడ్డారు. వాలి పొడుస్తున్న పిడికిటి పోట్లకు సుగ్రీవుడు నిలబడలేకపోతున్నాడు. ఆ పరిసరాలలో పిడుగులు కురుస్తున్నట్లున్నాయి ఆ ధ్వనులు. సుగ్రీవుడి దేహం రక్తసిక్తమైంది. పూర్తిగా డస్సిపోయాడు. సుగ్రీవుని అనుచరులు భయభ్రాంతులై నిస్సహాయంగా చూస్తున్నారు. లక్ష్మణుడు అన్నగారి వంక ప్రశ్నార్థకంగా చూశాడు. రాముడు ఎక్కుపెట్టిన బాణాన్ని అలాగే పట్టుకుని నిలబడ్డాడు. వాలి ముష్టిఘాతాలతో ఆకాశం దద్దరిల్లుతోంది. సుగ్రీవుడు ఆ దెబ్బలకు తాళలేక ప్రాణభయంతో పరుగులంకించుకున్నాడు. వాలి తమ్ముణ్ణి తరిమి తరిమి కొట్టగా సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం దగ్గరకు పరిగెత్తాడు. ఆ సరిహద్దుల దాకా వెళ్లి విజయగర్వంతో వెనుదిరిగాడు వాలి. సుగ్రీవుడు సిగ్గు చచ్చి ఋష్యమూకంపై కూలబడ్డాడు. కాసేపటికి రామలక్ష్మణులు అక్కడికి చేరారు. వారిని చూస్తూనే సుగ్రీవుడు, రామచంద్ర, వాలిని చంపడం ఇష్టం లేదని ముందే చెబితే నా బాధలేవో నేను పడేవాణ్ణి కదా. ఎక్కడో బతుకుతున్నవాణ్ణి పనిమాలా రెచ్చగొట్టి వాలి మీదకు పంపావు. తీరా వాడు చావగొడుతుంటే చోద్యం చూస్తూ నిలబడ్డావు అన్నాడు నిష్ఠూరంగా. రాముడు ప్రశాంతవదనంతో, సుగ్రీవా, జరిగింది సరిగా అర్థం చేసుకో. నేను వాలిని వధించడానికి సర్వసిద్ధంగా ఉన్నాను. కాని మీ సోదరులిద్దరూ ఒకలాగే ఉండడం వల్ల ఎవరెవరో గుర్తించడం కష్టమైంది. పైగా పోరు సల్పుతుండగా త్వరపడి బాణం వదిలితే జరగకూడని జరిగితే నేను తట్టుకోగలనా మిత్రమా? అగ్నిసాక్షిగా అభయమిచ్చి నీకు అన్యాయం చేస్తానా అంటూ సుగ్రీవుని దేహాన్ని నిమిరాడు. అయితే ఇప్పుడేమి చేయడం అన్నట్టు చూశాడు సుగ్రీవుడు. మళ్లీ వాలిని యుద్ధానికి పిలు, ఈసారి నీకు ఒక కొండగుర్తు ఏర్పాటు చేస్తాను అంటూ లక్ష్మణుని వైపు తిరిగి, తమ్ముడు, పూలమాలతో సుగ్రీవుని కంఠశీపనం అలంకరించి ఇదే ఆనవాలు, తదుపరి అదే విజయమాల కూడా కాగలదు అన్నాడు రాముడు. సుగ్రీవుడు తిరిగి ధైర్యాన్ని పుంజుకున్నాడు. పూలహారం ధరించి కిష్కింధ వైపు సాగుతున్న సుగ్రీవుని వెనక నలుడు, నీలుడు, హనుమంతుడు, రామలక్ష్మణులు నడుస్తున్నారు. ఆ దారి ప్రకృతి శోభతో అలరారుతోంది. మహావృక్షాలు, వాటిని అల్లుకున్న లతలు, వాటిపై రకరకాల పక్షులు, కొండగుహలు, సరోవరాలు, వన్యమృగాలు కనులకు విందు చేస్తున్నాయి. అన్నింటినీ గమనించిన రాముడు, సుగ్రీవా, ఈ ప్రాంతం ఇంత రమణీయంగా ఉన్నదేమి అని అడిగాడు.
రామా, ఇక్కడ సప్తజన పేరుతో ఏడుగురు మహర్షులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. తపోదీక్షకు విఘ్నం కలగకుండా ఈ పరిసరాలలోకి ఏ దుష్టశక్తి చొరబడకుండా కట్టడి చేసుకున్నారు. ఇప్పుడు ఆ మహర్షులు గతించిన వారి కట్టడి మంత్రం అలాగే ఉండిపోయింది. దాని ప్రభావమే ఇదంతా అని వివరించాడు సుగ్రీవుడు. వారు కిష్కింద చేరగానే సింహనాదం చేశాడు సుగ్రీవుడు. నారీజనం మధ్యలో విలాసమత్తుడై ఉన్న వాలికి గర్జన వినిపించింది. వాలి ఒక్కసారి హూంకరించాడు. శయ్యామందిరం నుంచి ఉగ్రంగా బయటకు వస్తున్న వాలిని పట్టమహిషి తార అడ్డుకుంది. వీరాధివీరా, ఆగ్రహాన్ని వదిలి నిగ్రహంగా ఆలోచించు. కొద్ది ఘడియల క్రితం నీ చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయినవాడు మళ్లీ వచ్చాడంటే దీని వెనుక ఏదో మర్మం ఉండి ఉంటుంది. సుగ్రీవుడు కార్యచతురుడు. కోరికోరి మళ్లీ నీ చేతి పిడికిలిపోట్ల కోసం వస్తాడా? మన అంగదుడు చెప్పాడు, ఇక్ష్వాకువంశీయులైన దశరథరాజు కుమారులిద్దరితో సుగ్రీవుడు మైత్రి చేస్తున్నాడని. రాముని గురించి ఎన్నో కథలు విన్నాము. అసలు నాకు మీ అన్నదమ్ముల మధ్య వైరమే నచ్చలేదు. సుగ్రీవునితో సంధి చేసుకుని అతన్ని యువరాజుని చేయి, అప్పుడు రాముడు కూడా మనకు మిత్రుడవుతాడు అని హితవు పలికింది. తారా, వీరుడైన వాడెవడు సింహగర్జనలు వింటూ నిద్రపోలేడు. అందున పరాజయమెరుగని నాలాంటివాడు అస్సలు లెక్క పెట్టడు అంటూ బయలుదేరాడు వాలి. అయినా సుగ్రీవుణ్ణి నేను చంపబోవడం లేదు, మరోసారి బుద్ధి చెప్పి వస్తాను అని విజయహారతి కనుల కద్దుకున్నాడు వాలి. వాలి వధ. వాలి సుగ్రీవులు రెండవసారి తలపడ్డారు. అరుపులు కేకలు హాహాకారాలతో గుట్టలు మిట్టలు ప్రతిధ్వనించాయి. వాలి తన పిడికిలితో సుగ్రీవుని తలపై మోదగా సుగ్రీవుడు ఎర్రని ధాతువుతో నిండిన పర్వతంలాగా కనిపించాడు. సుగ్రీవుడు తన చేతికందిన మహావృక్షాన్ని పెకిలించి వాలిపై విసిరాడు. సముద్రం మధ్యలో ఉన్న పెద్ద నౌక ఒక అలతాకిడికి ఊగినట్టు కదిలాడు వాలి. వాళ్ళిద్దరూ మత్తేభాల వలె పోరు సాగిస్తున్నారు. వరప్రభావం వల్ల వాలి బలం క్షణక్షణానికి పెరుగుతున్నది. సుగ్రీవుని శక్తి క్షీణిస్తున్నది. వారిద్దరి శరీరాలు రక్తవర్షం కురుస్తుంటే మేఘాలు రక్తధారలతో భూమిని అభిషేకిస్తున్నట్లున్నది. శ్రద్ధగా గమనిస్తున్న రామునికి సుగ్రీవుడు వాలి ముందు నిలబడలేడని అర్థమైంది. రామచంద్రుడు కోడెత్రాచు వంటి విల్లుని చేతుల్లోకి తీసుకున్నాడు. పొదిలోంచి అమ్ము తీసి సంధించి నారి సారిస్తుంటే మృగపక్షి సంతతులు కకావికలనై ఆకర్ణాంతం సారించి వదిలిన రామబాణం వాలి రొమ్మున నాటుకుంది. మహావృక్షం కూకటి వేళ్లతో కూలినట్టు పడ్డాడు వాలి. సంధ్యవేళ సూర్యకిరణాలతో మెరిసే మేఘంలా ఉన్నాడు వాలి. సాక్షాత్తు దివాకరుడే నేలకు ఒరిగినట్టు జ్వాలలు క్షీణించిన అగ్నిదేవుడిలాగా కనిపిస్తున్నాడు కిష్కింధాధిపతి. రాముడు వాలివైపు నడిచాడు. వాలి ఒకసారి తేరిపార చూశాడు.
జగద్విఖ్యాతమైన ఇక్ష్వాకువంశీయులు మీరేనా? మీ తేజోబల పరాక్రమాల గురించి, సదాచార పరాయణత్వం గురించి ఎన్నో కథలు విన్నాం. మీ రాజనీతిజ్ఞత, సంస్కారం చాలా గొప్పవంటారు. వేరే వారితో యుద్ధం చేసేవేళ బాణం వేయడం ఏ ధర్మశాస్త్రంలో ఉందో చెప్పు. నీ సదాచార పరాయణత్వంపై నమ్మకంతోనే తార వద్దని వారిస్తున్నా మళ్లీ యుద్ధానికి వచ్చాను. నిన్ను నేను గమనించనే లేదు. లోకోద్ధరణకి ధర్మధ్వజం చేపట్టిన ధర్మమూర్తి నువ్వు నివురుగప్పిన నిప్పువా. అడవిలో ఉంటూ ప్రకృతి ప్రసాదించిన పండుకాయ తిని బతికే వానరాన్ని నేను. రాచబిడ్డవు, నన్నెందుకు ఇంత నిర్దాక్షిణ్యంగా చంపావయ్యా? ధర్మాధర్మాలు శాస్త్రనియమాలు తెలిసినవాడవు. ఇలాంటి పని ఎవడో అల్పుడు చెయ్యాలి. కాని నీ వంటి వాడికి తగదయ్యా. మేము వనంలో పుట్టి వనంలో పెరిగిన వాళ్లం. మృగజాతి కనుక పశుత్వం మాకు సహజం. నువ్వు మనిషివి, పైగా మహాజ్ఞానివని విన్నాను. మీ సమాజంలో నేల కోసం, ధనధాన్యాది సంపదల కోసం స్పర్ధలు పెంచుకుంటారని విన్నాం. మా నేలపై అలాంటివి ఉండవే. రాజనీతికి హద్దులు నియమాలు ఉంటాయి. వాటిని అతిక్రమించి ప్రవర్తించావు. నువ్వు స్వార్థపరుడివై నిగ్రహం కోల్పోయి ఈ దురాగతానికి పాల్పడ్డావు. ఈ అకార్యానికి నీ పెద్దలకు భావితరాలకు ఏమి జవాబు చెబుతావు? ఈ వానరుని చర్మంగాని, గోళ్లు లేదా రోమంగాని మీకు ఉపయోగపడేవి కావు. మా మాంసం కూడా మీకు నిషిద్ధమే. ఇంత నీతిమాలి నన్నెందుకు చంపినట్టు? దశరథుని వంటి ధర్మవ్రతునికి నీలాంటి అయోగ్యుడు, మిథ్యావాది కలుగుతాడని ఊహించలేకపోయాను. ధర్మాధర్మ విచక్షణ లేని నరమత్తేభానివి. దొంగ దెబ్బ తీయకుండా ఎదుటపడి యుద్ధానికి దిగి ఉంటే నువ్వు మిగిలేవాడివి కాదు. సుగ్రీవుని సాయం కోసం ఇంత పాపానికి ఒడిగట్టావా? అదేదో నన్ను అర్థిస్తే నేను చేసి పెట్టేవాణ్ణి కదా. కేవలం స్వార్థబుద్ధితో నా తమ్మునితో చెలిమి చేశావు. బదులుకు బదులుగా వ్యాపార దృష్టితో నన్ను పడగొట్టావు. నేను నా చావు గురించి బాధపడటం లేదు. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టాల్సిందే. కాని గొప్ప వంశంలో పుట్టిన నువ్వు చేసిన ఈ అకార్యానికి నిన్ను లోకం వేలెత్తి చూపుతుంది. అప్పుడు నువ్వేం జవాబు చెప్పుకుంటావో అని నా దుఃఖ అన్నాడు వాలి బాధగా శ్వాస తీసుకుంటూ. శ్రీరాముడు, వానరేంద్ర, నీ నిష్ఠుర వాక్యాలన్నీ విన్నాను. లోక వ్యవహారం తెలియని వాడు మాట్లాడాల్సిన మాటలవి. నేను రాచబిడ్డని. నా సోదరుడు భరతుడు ఈ ధరణీ చక్రానికి ప్రభువు. రాజశాసనానికి రాజవంశీయులందరూ రక్షకులే కదా. నువ్వు ధర్మభ్రష్టుడివై చరిస్తున్నావు. ఇంటి పెద్ద కొడుకు తండ్రితో గురువుతో సమానుడు. కాని నువ్వు చపల చిత్తంతో వ్యవహరిస్తున్నావు. పుత్ర సమానుడైన తమ్ముడి భార్యను హరించిన అధర్మదోషం నీలో ఉంది. సోదరుడు జీవించి ఉండగా కామవాంఛతో కోడలితో సమానురాలైన రుమతో భోగాలు అనుభవించిన వాడివి. నువ్వు ధర్మసూక్ష్మాలు వల్లించడమా? దారి తప్పిన వారికి రాజదండన తప్పదు.
ఇక చెట్టుచాటు నుంచి కొట్టానని కదా నీ ప్రశ్న? రాజులు మృగయా వినోదులు. వేటలో వారు ఉచ్చులు పన్నుతారు, ఎరలు వేస్తారు, మాటు వేసి మృగాలను వేటాడుతారు. ధర్మం తప్పినవాడు మృగంతో సమానం. అందుకని నిన్ను ఎట్లా చంపినా అది దోషం కాదు. మృత్యుముఖంలో ఉన్న నువ్వు ఎంత ఆవేశంగా మాట్లాడినా నేను శాంతంగానే చెబుతున్నాను అన్నాడు రాముడు. వాలి చేతులు జోడించి క్షమాభిక్ష కోరాడు. అల్లారుముద్దుగా పెంచుకుంటున్న తన కుమారుడు అంగదుణ్ణి రాముని చేతిలో పెట్టాడు. రాముడు అభయం ఇచ్చాడు. వాలి మరణం సంగతి తెలిసి తార అక్కడకు వచ్చింది. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.